Two thousand five hundred crores.
Phone చేస్తే లైవ్ వేసి లైవ్ అంటున్నాను లైవ్ గిన్నె
ఇవి మరి ఇవి మరి ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్ముకున్నారు ప్రభుత్వం కొనలేక. ప్రభుత్వం ప్లాన్ ఏంది, ఇంకా కొంచెం ఆలో కొనుగోలు ఆలస్యం చేస్తే ఇంకో పది శాతం కూడా అడ్డి పర్సెంట్ తక్కువ రేటుకి అమ్ముకుంటారు. మద్దతు ధర కూడా దానికి పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు, పంతొమ్మిది వందలకు అమ్ముకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర ఎంత అంట? ఇరవై మూడు వందలు.
వేసిన.
ఇక ఇంకా ఇట్లా లేడీ కావాలని లేడీస్ ప్రభుత్వం లేడీ చేసి లేడీ చేసి లేడీ చేస్తే ఇంకో పది శాతం అమ్ముకుంటారు. లాస్ట్కి వీళ్ళు ఇచ్చేది ఎంత? ఒక యాభై శాతం మందికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వచ్చుగా. ఒక వెయ్యి కోట్లు ఆల్రెడీ వెయ్యి కోట్లు ఖతం అయిపోయినాయి, వెయ్యి కోట్లు తప్పించుకున్నారు. ఇక ఇంకో పది వందల కోట్లలో ఇంకో ఐదు వందలు వెయ్యి కోట్లు ఖతం అయిపోతే అమ్ముకుంటే మనం ఇచ్చేది ఎంత? ఇంకో వెయ్యి కోట్లు ఇద్దాం, ఆరు వందల ఏడు వందల కోట్ల బంధం ఇద్దాం బోనస్ అని చెప్పి కుట్రలో భాగమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేష్టలు. ఇవాళ అమ్ముకున్నారు, సగం అమ్ముకున్నారు, మద్దతు ధర లేదు ఇప్పటికి జరుగుతున్నాయి. ఇలా సవాల్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. చలో తరుగు తాలు తేమ లేకుండా ఎక్కడైనా కొంటుండ్రు అని చెప్పి ప్రూవ్ చేయండి. తరుగు తాలు తేమ కటింగ్స్లో కూడా కొంటలేరు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను. నేను ముగ్గురు నెలలకు రాస్తాను. మీకు సిద్ధం ఆదానికి, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం ఆదానికి. కొనుగోలు ప్రారంభించిన కేంద్రాలు పడుతుంది. నేను పోదాం రైతుల దగ్గర పోదాం ఇవాళ. కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన మీరు కొనుగోలు ప్రారంభించండి. రైతులు తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది, తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మీరు ఇరవై మూడు వందలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తున్నది, దానికి ఐదు వందలు బోనస్. మీరు బోనస్ ఎవరికి ఇవ్వాలి? మీ టార్గెట్ ఎంత? యాభై లక్షలు. యాభై లక్షల మెట్రిక్ టన్నుల బయట అమ్ముకున్నా కూడా మీరు లెక్క తీది, లెక్కనైతే ఉంటుంది, బాధ్యత లెక్కనే ఉంటుంది. బయట అమ్ముకున్న వాళ్ళు కూడా మీరు బోనస్ ఇవ్వాలి, బయట అమ్ముకున్న కూడా బోనస్ ఇవ్వాలి. మీరు
వైడా?
తరుగు తాళ్ళు తేమలే కూడా కొనాలి, బయట అమ్ముకున్న రైతులు కూడా. మీ టార్గెట్ యాభై లక్షల మెట్రిక్ టన్నులకు అసలు మొత్తానికి ఇవ్వాలి. సన్నపోటు లేదు, దొడ్డు లేదు. మీరన్నారు ఎలక్షన్స్ అప్పుడు ధాన్యం చర్చ పక్క పోయింది, ఇక్కడ ఇక్కడ రైతుల సమస్య, రైతుల రైతుల సమస్య, పేద ప్రజల సమస్య పక్క పోయింది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ సమస్య మారింది. వీళ్ళు వాళ్ళ గురించి మాట్లాడలేరు, వాళ్ళు వీళ్ళ గురించి మాట్లాడలేరు.
కలెక్టర్ గారి మీద దాడి చేయడము తప్పదు. ఇది రైతులు మాత్రం దాడి చేయలే. రైతులు ఇక్కడ పేద ప్రజలకు అటువంటి ఆలోచన లేదు. వాళ్ళకు ఉన్నతాధికారులను గౌరవించాలి, వాళ్ళు మన అధికారులు, మనల్ని పాలిస్తారు, మనకు సహకరిస్తారని చెప్పి ఆలోచన ఉంటుంది వాళ్ళకి. వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేశారని చెప్పింది ఎవరైనా, ఎవరు ఎవరు సార్ ఎవరైనా ప్రభుత్వం చెప్పింది. దీని వెనుక కేసీఆర్ కొడుకున్నాడని చెప్పింది ఎవరు? ప్రభుత్వం చెప్పింది. మరి ఏమైంది? కేసీఆర్ కొడుకుని ఎందుకు లోపడేస్తలేరు? లోపడే మనకి చెప్పింది ఎవరు? ఇలా సాక్షాత్తు కలెక్టర్ గారి నివేదికలో దీని వెనుక కుట్ర దాగి ఉందని నా కలెక్టర్ గారు నివేదిక ఇచ్చారు. కుట్ర ఏందో ఈ ప్రభుత్వము, ఇది వేరే దేశం వాళ్ళు వచ్చి టెర్రరిస్ట్ వచ్చి దాడి చేస్తే కూడా ఇప్పుడు బయటపడుతుండే. వేరే దేశం టెర్రరిస్ట్ వాళ్ళు వాళ్ళు వచ్చి దాడి చేస్తే ఈ విషయం బయటకు వస్తుండే. ఈ ప్రాంతపోలే ఇక్కడ పా ఇక్కడ కొంతమంది వ్యక్తులే కుట్ర చేసి దాడి చేస్తే ఆ కుట్రను ఇంత ఇంకా బహిర్గతం చేస్తలేనంటే ఈ ప్రభుత్వానికి శాతకంతరం ఇది, ప్రభుత్వం యొక్క చాతకంతరం ఇది. ఇంత సమస్య చిన్న సమస్యగా నువ్వు కుట్రను కూడా మీరు బయట పెట్టలేకపోతున్నారంటే మీ చాతకంతనం, ఫెయిల్యూర్ ప్రభుత్వాన్ని. ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలే అంటారు కేసీఆర్ కొడుకున్నాడని, మీరు అరెస్ట్ చేయరు. ఈ ప్రభుత్వమే అంటది దీనికి బీఆర్ఎస్ దాడి చేసినని చెప్పి.